ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 16వ తారీఖు గురువారం నిఫ్టీ వీక్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. Doctor Reddy's Labs, ICICI Bank, HDFC Bank, Wipro, Infosys అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా IT sector నుంచి సమ్ పాజిటివ్ సిగ్నల్స్ అనేది మనకి ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఏడిఆర్స్లో ఒకటి కూడా నెగిటివ్ అయితే కనిపించట్లేదు. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే మీడియా ఫార్మాలో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. టాప్ గెయినర్స్లో రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, IT అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద 70% ఏవైతే ఇండియా ఇండిసెస్ ఉన్నాయో గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది. ఇంకా అక్కడ నుంచి మిగతావన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. యూఎస్కి సంబంధించిన 500 వీక్స్ వోలటాలిటీ అనేది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Dow Jones industrial average features మనం చూసే సమయానికి గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ అనేది టాప్ గెయినర్స్లో ఉంది. ఫ్రెండ్స్, గ్లోబల్స్ నుంచి మనకి కొంత పాజిటివ్ సెంటిమెంట్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అంటే యూఎస్కి సంబంధించిన బెంచ్ మార్క్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే టాప్ లూజర్స్లో సేల్స్ ఫోర్సు, బోయింగ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అయితే బిలో 1% ఉంది. అదేవిధంగా గెయిన్స్ మనం చూసుకున్నట్టయితే Goldman Sachs, American Express, Home Depot అనేది సిగ్నిఫికెంట్ గెయిన్తో అయితే క్లోజ్ అయినాయి. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్ బాగున్నాయి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇక ఫ్రెండ్స్, ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన సిపిఐ డేటా రావడం జరిగింది. అదైతే నెగిటివ్గా వచ్చింది. బట్ యూఎస్కి సంబంధించిన CPI data month on month మనం కనుక ఇయర్ ఆన్ ఇయర్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇదైతే ఏదైతే ఫోర్కాస్ట్ చేశారో అంటే అనలిస్టులు ఎక్స్పెక్ట్ చేశారో అదే డేటా అనేది రావడం జరిగింది. సో డెఫినెట్గా ఏంటంటే ఇది మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్ 12:30 నేను టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాను. ఇక యూఎస్కి సంబంధించిన రిటైల్ డే సేల్స్ కానీ, జాబ్లెస్ క్లెయిమ్స్ ఎలా ఉన్నాయి, అండ్ ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా ఫిలడెల్ఫియాకి సంబంధించింది రిటైల్ సేల్స్ డేటా ఎలా ఉందనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వచ్చేసరికి ప్యాసింజర్ వెహికల్ సేల్స్ నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం కదా, పాజిటివ్గా అయితే రావడం జరిగిందని చెప్పేసి. అండ్ ఎక్స్పోర్ట్స్ అయితే రైజ్ అయ్యాయి. ప్రీవియస్గా 32 బిలియన్ ఉండేది డాలర్స్ ఉండేది 38 బిలియన్ డాలర్స్కి వెళ్ళింది. అండ్ ఇంపోర్ట్స్ కూడా తగ్గాయి అనమాట. సో బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ మనం చూసుకున్నట్టు ఈ డిఫరెన్స్ అనేది తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఓవరాల్గా యుఎస్ మార్కెట్స్ నిన్నటి రోజున ఏంటంటే ఫ్యూచర్స్ కానీ అవి చూస్తే మంచి పాజిటివ్లు అయితే క్లోజ్ అయ్యాయి. దానికి రీజన్స్ ఏంటంటే సిపిఐ డేటా అనేది ఎక్స్పెక్ట్ చేసినట్టు రావడం, దాని తర్వాత బ్యాంక్స్ ఏవైతే రిజల్ట్స్ ఇచ్చినాయో అవి మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసినాయి ఫ్రెండ్స్. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో ఇన్ఫోసిస్ ఉంది. చాలామంది ఇన్ఫోసిస్ గురించి అడిగారు, ఇంకా ఇవ్వలేదు. Havells, Axis bank, LTIM, Reliance అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి. ABFRL, Manappuram, LTF, Kalyan jewellers, next వచ్చేసరికి Aarti industries, Angel One, RBL bank, Bandhan bank, Hind copper. వీటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రాబ్లీ కెన్ఫిన్ హోమ్, PVR INOX అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక BSE, Paytm, MCX, Indian hotels, పెర్సిస్టెన్స్లో long buildup అనేది చూపిస్తూ ఉంది. LTTS, ICICI general insurance, Tata power, CAMS, డిఎల్ఎఫ్లో short covering అనేది జరుగుతూ ఉంది. Kalyan jewellers, Max health, Glenmark, Hindu petro, Oracle financial సర్వీసెస్లో షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ ఎటువంటి వాటిలో కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఈ యొక్క చార్ట్ అనేది మనం చూసుకున్నట్లయితే వాల్యూమ్స్ అనేది కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి, ఫ్యూచర్ వాల్యూమ్స్. ఎనీహౌ మనకి కొంత స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే లాంగ్ అన్వైండింగ్ జరుగుతూ ఉంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ ఓవరాల్గా పొజిషన్స్ ఎలా ఉన్నాయి based on the price and open interest ప్రకారం చూస్తే లాంగ్స్ ఏమో 38%, షార్ట్స్ 44% అనేది కనిపిస్తుంది. Significant short 7.62%, significant long 10% అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే ట్రెంట్, ఎన్టీపీసీ, పవర్ గ్రిడ్ అనేది టాప్ గైనర్స్లో ఉండగా M&M, Bajaj finance, Axis bank, Bajaj Finserv అనేది టాప్ లూజర్స్ లిస్ట్లో ఉన్నాయి. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, క్లైంట్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ స్టాక్స్లో సిగ్నిఫికెంట్ బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 4,533 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ 3,683 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ దగ్గర నుంచి సెల్లింగ్ కంటిన్యూ అవుతుంది, డిఐఎస్ దగ్గర నుంచి బాయింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు సిగ్నిఫికెంట్గా గ్యాప్ అప్ అయితే జరిగింది ఫ్రెండ్స్ యాక్చువల్గా. సో అందుకని మనం చూడాల్సిన లెవెల్స్ ఏంటంటే 23,380, ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 23,191, అంటే రఫ్గా ఏంటంటే 23,200 ఇంపార్టెంట్ సపోర్టు నిఫ్టీలో. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 77,278, దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్టు 76,557 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి 49,851 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఫ్రెండ్స్, దాని తర్వాత 48,657 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్.
ఇక ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే కూల్ ఆఫ్ అయింది ఫ్రెండ్స్. నిన్నటి రోజున 1.3% డ్రాప్ అయింది. And Dow Jones industrial average futures అనేది మనం తీసుకున్నట్టయితే 3 డేస్ నుంచి కంటిన్యూస్గా బ్యాక్ టు బ్యాక్ ఎక్కడ కూడా పుల్ బ్యాక్ లేకుండా వెళ్తూ ఉంది. నిన్నటి రోజున మనం అబ్జర్వ్ చేసే సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది కనబరిచింది. దాని తర్వాత డాలర్ ఇండెక్స్ అనేది కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లో ఉంది లేదా పుల్ బ్యాక్ అనేది జరుగుతుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా మనకి ఇక్కడ ఒక గ్యాప్ కనిపిస్తుంది. ప్రీవియస్ క్లోజ్ ఇక్కడ అయిందనమాట 23,423. దాని తర్వాత ఇది neck line. Okay, neck line దగ్గరికి వెళ్ళగానే రిజెక్షన్ జరిగింది. బట్ ఎనీహౌ డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనకేంటంటే ప్రీవియస్గా గ్యాప్ ఏదైతే ఉందో గ్యాప్ ఫిల్ చేశారు. బట్ ఎనీహౌ డోజీ ఫార్మేషన్ జరిగింది. ఈ ఫ్రెండ్స్, గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే, సారీ ఇది సెన్సెక్స్ చూస్తే నెక్స్ట్ మనకి ఈ లెవెల్ దగ్గర గ్యాప్ అయితే కనిపిస్తుంది 77,357 దగ్గర. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా గ్యాప్ అప్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ప్రీవియస్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ క్లోజ్ అయింది అనమాట, మార్కెట్ వీక్గా నెగిటివ్లో క్లోజ్ అయింది. బట్ సడన్గా ఏంటంటే ఇక్కడ ఓపెన్ అయింది, హ్యూజ్ గ్యాప్ అనేది కనిపిస్తుంది. మనం చూసుకున్న సమయానికి 142 పాయింట్లు అయితే గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. 23,400 అప్రాక్సిమేట్గా ఏంటంటే 400 దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,270 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయిందనమాట. 130+ పాయింట్స్ ఏంటంటే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty మనం ఓ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. GAIL, HDFC life, RVNL, Azad engineering, Happiest Minds, Punjab and Syndicate Bank, Rashi Peripherals, CEAT అనేది. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ టెక్నికల్గా సమరీ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తుంది. డైలీ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా ఏంటంటే న్యూట్రల్ యాక్టివిటీ అనేది చూపిస్తూ ఉంది. అండ్ నిఫ్టీ 50 మనం తీసుకున్నట్టయితే స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉంది. డైలీ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బులిష్గా ఉంది. సో ఫ్రెండ్స్, మొత్తం మీద మనకి గిఫ్ట్ నిఫ్టీ ఏమి ఇండికేట్ చేస్తుందంటే స్ట్రాంగ్ గ్యాప్ అప్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ప్రీవియస్గా లాస్ట్ 2 సెషన్స్లో కూడా మనం అదే చెప్పుకున్నాం, మంచి ఇంపార్టెంట్ సపోర్ట్ వస్తే మాత్రం మనం బై చేస్తూ ఉండాలని చెప్పేసి. సో ప్రాబ్లం ఏంటంటే మార్కెట్ కొద్దిగా అప్ సైడ్ మొమెంటంలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎటువంటి సపోర్ట్ దగ్గరికి మనకు వచ్చినా సరే మనం ఏంటంటే బాయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.